అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురో శిష్యం శ్రీ పరమానంద శంకర నారాయణ దేశికేంద్రం భజామ్యహం. ముఖ్యంగా ఈ సభ, ఇది నాలుగవ సభ. మరి గత 2 రోజుల నుంచి కూడా ఈ సభలను నిర్వహిస్తూ వస్తున్నారు. అత్యంత శ్రమతో కూడుకున్నది ఒకటైతే, అత్యంత సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయులు వారి యొక్క వారి వారి ప్రయాణ పద్ధతులలో అనేకమైనటువంటి యొక్క విధాలుగా వాళ్ళు వచ్చింటారు. అవి వాహనాలు కావచ్చు, రకరకాలైనవి. ఏదేమైనప్పటికీ ఈ సభ అధ్యక్షులు మరి వారికి సభా అధ్యక్షులైనటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మద్గురుదేవులైనటువంటి శ్రీ నిత్య ప్రబోధానంద సర్వాధ్యక్షులు వారు వెంకటేశ్వర్ల స్వాముల వారి పాదపద్మములకు, మరి మా సోదరులు విజయ స్వాముల వారు, అలాగే అబ్బా స్వాముల వారు, కృష్ణమూర్తి స్వాముల వారు, రామచంద్రరాజు స్వాముల వారు, వేదిక మీద ఒక్కరనేమి అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికలో ఉన్నటువంటి అతిరథ మహారథులు వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. మరి ఇక్కడ సభలు అనేటువంటివి అనేక మందితో అనేక రూపాలుగా ఈ విచారణ చేస్తూ వస్తున్నటువంటి ఇంతటి కారణమునకు హేతువై కార్యదక్షులు మరి దయానిధి వై హరిస్వాముల వారు, రేణుకా సమేత హరిస్వాముల వారి పాదపద్మములకు నమస్కారాలు చేసుకుంటూ, ఎంతైనా వారు శ్లాఘనీయులు, వారిని వారి కీర్తిని కొనియాడ నా తరము కాదు, ఇది సత్యం. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించిన ఇందులో సమిధులైనటువంటి అందరూ కూడా చేస్తున్నటువంటి కార్యకర్తలు మొత్తం అందరికీ కూడా నా శిరస్సు వంచి ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే విచారణాపరమైనటువంటి విషయంలో మనము ఈ సిద్ధాంతము అచల సిద్ధాంతము లేదా ఇది అచల సాంప్రదాయము అనేటువంటి యొక్క పద్ధతులుగా ప్రయాణం చేస్తూ ఈ సిద్ధాంతాలలో మరి నాటి దక్షిణామూర్తి మొదలుకొని నేటి నా గురువు వరకు కూడా ఉన్నటువంటి ఈ పరంపరాగతమైనటువంటి యొక్క ఈ విధానంలో మరి దేన్ని గురించి నిర్దేశిస్తూ వస్తున్నారు? తల్లిదండ్రులు మా నాన్న నాగిరెడ్డి గారు, వాళ్ళ నాన్న వీరారెడ్డి గారు, ఆ తర్వాత నాకు తెలుదు. కానీ ఇక్కడ గురు పరంపర చెప్పాలంటే నా గురువు పరమానంద శంకరనాథ స్వామి, వాళ్ళ గురువు నారాయణ రెడ్డి స్వామి, వాళ్ళ గురువు భూమానంద స్వామి, వాళ్ళ గురువు వెంకటేశ్వర అవధూత, అలా పోతూ పోతే దక్షిణామూర్తి వరకు ఎంతమంది మహనీయులో వారందరినీ కూడా మనము శృతి ప్రతంలో పెట్టుకొని నిరంతరము పూజ చలుపుకుంటూ చేస్తున్నటువంటి కృతజ్ఞతాభావంతో చేస్తున్నటువంటి యొక్క వ్యవహారం అంతా దేనికి అనంటే, నీవు తరించబడినటువంటిదే కాకుండా నిన్ను నీ ఎంట చరించేటువంటి, నిన్ను నమ్మినటువంటి వారిని 10 మందిని తరింపజేసేటువంటి యొక్క నేర్పు చైతన్యము ఆ గురుదేవులు ప్రసాదించారు. కాబట్టి మరి ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క ముఖ్య విశేషం ఏంటి అని అంటే, ఇతర సాంప్రదాయాల గురించి మనకొద్దు, దాంతో అవసరము లేదు. మరి ఈ సాంప్రదాయం చెప్పేది ఏది అని అంటే, ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్లు యథార్థ నిరూపమానమైనటువంటి ఈ సిద్ధాంతము మరి ప్రత్యక్ష ప్రామాణికమైనటువంటిది అని అంటే, వస్తునిశ్చయంగా నిన్ను ఈ తరింపజేసేటువంటి మార్గంలో ప్రయాణం చేసేటువంటిది. దీన్ని మోక్షం అంటావో ఇంకోటి అంటావో అది నీ ఇష్టం. కానీ ఆ యొక్క స్థితిని మాత్రము గురువులు మనకు అందించడమే కాకోకుండా మనము నడిచేటువంటి తీరులో కూడా సంస్కరణ యోగ్యమైనటువంటి ఒక పద్ధతిగా తీసుకుంటూ వస్తూ, అందులో ముఖ్యంగా బృహద్వాసిష్టము అనేటువంటి యొక్క గ్రంథపు యొక్క ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా మరి మనము అంత చెప్పేంత సమర్థులం కాలేము. ఎందుకనంటే అది శ్లాఘనీయమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథములో మహనీయులు శ్రీధర శివరామ దీక్షితుల వారు రాసినటువంటి విశేషం ఏంటి అంటే, కేవలము రెండే రెండు మాటల మీద దాన్ని తీసుకుపోతాడు. ఆ రెండు మాటలలో ముఖ్యంగా ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనేటువంటి నిర్ణయ వాక్యాన్ని ఈ 2000 సార్లకు పైన వాడినారు ఆ యొక్క గ్రంథంలో. దాన్ని ప్రామాణికంగా చేసుకొని తర్వాత వచ్చినటువంటి మహనీయులలో శ్రీ భాగవతార్ కృష్ణదేశిక ప్రభువుల వారు రచించినటువంటి శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు అనేటువంటి యొక్క ఆ కందార్థ దరువులు మన ముందర అందరికీ తెలిసినటువంటి యొక్క గ్రంథం అది. ఆయన మొదటినే చెప్తాడు సభా విజ్ఞాపన. ఆ సభా విజ్ఞాపనలో ఈ గ్రంథం యొక్క ఔన్నత్యాన్ని చెబుతూ ఈ గ్రంథములో ఉన్నటువంటి జనన మరణ ప్రవాహం అనేటువంటి యొక్క భ్రాంతిని రహితము చేసేటువంటి యొక్క స్థితిని నేను వివరిస్తానయ్యా అని అన్నప్పుడు ఎంతోమంది వింటున్నటువంటి ఆ సభికులలో నుంచి సాధన సంపత్తి కలిగిన సాధకుడు ఒకడు వచ్చాడు. గురుదేవా, ఎన్నో యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, వ్రతాలు ఒక్కటనేమి అన్నీ చేశాను, విసిగి వేసారి దేంటోనూ నాకు ఫలితం రాలేదు. ఇది నేనిక సస్తే పుట్టననేటువంటి యొక్క దొడ్డ మార్గం నాకు తెలియలేదు. మీరు ఇవ్వండి, సెలవు ఇవ్వండి అని చెప్పి శరణని వేడినప్పుడు, శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదముగొని ముప్పిరిగొన మృదువాక్యములను పరమ దయాళుండు గురుడు భక్తా వినుమనేను. సంశయమింకా బాధింపాదనేను. పరిపూర్ణమనేదొకటి, లేనెరుకనేదొకటి, పరిపూర్ణమెరుకల ఎరిగి ఎరుకను మాను భక్త వినుమనేను. ఈ కందార్థాన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇది ఆ యొక్క ప్రారంభంలో మనకు ప్రామాణికమైనటువంటి, తలమానికమైనటువంటి యొక్క కందార్థం. మరి శిష్యుడు శరణాగతి లక్షణాలు పొంది వచ్చినటువంటి అతన్ని, అటువంటి శిష్యుణ్ణి ఈ యొక్క కరుణామృత దృష్టి అనేటువంటి యొక్క దృష్టి, అదేమి దృష్టి అని అంటే కరుణ అనేటువంటిదే అమృత దృష్టి. అది అక్కడ ఉన్నటువంటి యొక్క విశేషము. ఈ కరుణ అనేటువంటి ఆ అమృత దృష్టి, అమృతము అంటే మృతము లేనటువంటి యొక్క స్థితిని, మృతము లేదు అని అంటే, మరణము లేదు అని అంటే పుట్టుక లేదు అనేటువంటిదే దాని అర్థము. అటువంటి దాని గురించి నీకు వివరణ చేయాలంటే నాయన మూడు విధాలుగా నీకు మూడే మూడు మృదువాక్యాలు. ఇంతకుముందు స్వామివారు కూడా అదే అన్నారు, మూడు ముక్కలు అని. సరే, ఏదేమైనప్పటికీ ఈ మూడు మృదువాక్యముల ద్వారా నేను ఈ బోధన తీసుకుపోతాను. మరి ఆ పద్ధతిగా తీసుకుపోయినప్పుడు ఏవేవి అంటే పరిపూర్ణం అనేది ఒకటి. ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నాడో దేవుడు అని చెప్పేసి సకల దేవాలయంలో వెతుకుతున్నావు కదా, అటువంటి తత్వం ఏదో ఆ పరిపూర్ణము అనేటువంటిది నేను చూపిస్తాను లేదా చెప్తాను. మరి లేనెరుక అనేది ఒకటి. ఈ లేనెరుక అంటే ఎరుకే, నేనే, నీవు, నేను, సమస్త ఈ జగత్తంతా కూడా కనబడేటువంటి సమస్తము ఎరుకే. అయితే ఇదంతా కూడా ఏది అంటే లేనిదే అనేటువంటి ఒక విషయాన్ని కూడా నీకు వివరించి చెప్తాను. ఈ రెండు తెలుసుకున్నటువంటి నువ్వు ఎరుకను మాను, ఎరుకను వదిలిపెట్టు, లేదా ఎరుకను నాకు ఇచ్చేయి. ఒకవేళ నీ చేత కాకపోతే ఆ ఎరుకను నేనే వదిలిస్తాను అనేటువంటి యొక్క వివరణగా చెబుతూ, తదనుగుణంగా మరి మొదలు అచలము నెరిగించదు. ఈడ మూడు ముక్కలు అవే చెప్పాడు కదా, పరిపూర్ణం అనేది ఒకటి, లేనెరుక అనేది ఒకటి, పరిపూర్ణ ఎరుకల ఎరుకను మాను అని. ఆ పద్ధతిగానే మొదలు అచలము నెరిగించెద విదితముగా లేని ఎరుక వివరింతు పైన్ తుదకు ఎరుకను విడిపించెద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, చంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలి శబాస్ ఈ త్రోవకు ఎదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా అంటాడు. ఈ పద్యాన్ని కూడా చెప్తాడు. అప్పుడు అంటే నా మాట నమ్మి నీవు ఎప్పుడైతే స్థిరంగా నిలబడి ఈ యొక్క విచారణ పద్ధతిగా నువ్వు వింటూ వచ్చావో, అంటే అది ఒక క్రమం. సభా విజ్ఞాపన నుంచి గురు శిష్య అన్యోన్య దర్శనము, ఆ క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ క్రమం ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఎక్కితే తప్ప నీవు గమ్యం చేరలేవు, మిథ్య అనేటువంటి గమ్యం చేరలేవు. ఇక్కడ కూడా నీకు ఎరుకంటే ఏమి, లేనెరుకంటే